నరేంద్ర మోడీ రైతులకు శుభవార్త చెప్పారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారవ విడత నిధులను విడుదల చేశారు. మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లా నుంచి పదహారవ విడత నిధులను రైతుల ఖాతాలో జమ చేశారు. తొమ్మిది కోట్ల మంది రైతులకు ఇరవై ఒక్క వెయ్యి కోట్లకు పైగా నగదు బదిలీ చేశారు. రిమోట్ నొక్కడం ద్వారా ఆయన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు సాయం చేసేందుకు రెండు వేల పంతొమ్మిదిలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకంలో భాగంగా నాలుగు నెలలకు రెండు వేల చొప్పున సంవత్సరానికి ఆరు వేలు రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం కింద పదిహేను విడతలుగా ముప్పై వేలు అన్నదాతల ఖాతాల్లో జమ చేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో పీఎం కిసాన్ పదిహేనవ విడత నిధులు విడుదల చేశారు. అప్పుడు ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాల్లో పద్దెనిమిది వేల కోట్లు జమ చేశారు. తాజాగా పదహారవ విడత డబ్బులను కూడా రైతుల ఖాతాల్లో జమ చేశారు. రైతులు తమ డబ్బులు వచ్చాయో లేదో తెలుసుకోవచ్చు. రైతులు ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్ కు వెళ్ళాలి. వెబ్సైట్ లో ఫార్మర్ కార్నర్ ఉంటుంది. అందులో ఈ K Y C, new farmer registration, beneficiary list, know your status తో పాటు పలు ఆప్షన్లు ఉంటాయి. బెనిఫిషియరీ లిస్ట్ పై క్లిక్ చేయాలి. అందులో మీ రాష్ట్రం, జిల్లా, సబ్ జిల్లా, బ్లాక్, విలేజ్ అడుగుతుంది. అవన్నీ ఎంపిక చేయాలి. ఆ తర్వాత గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేయాలి. అప్పుడు మీ లిస్టు వస్తుంది. లిస్ట్ లో మీ పేరు ఉంటే మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. పీఎం కిసాన్ పథకం కింద డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈ కేవైసీ చేసుకోవాలి. పదహారవ విడత డబ్బులు కూడా ఈ కేవైసీ చేసుకున్న రైతులకే వచ్చాయి. ఇప్పటికీ ఈ కేవైసీ చేసుకోకుంటే వెంటనే పీఎం కిసాన్ వెబ్సైట్ కు వెళ్ళాలి. అక్కడ ఈ కేవైసీ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. అప్పుడు మీ ఫోన్ కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ అథెంటికేషన్ ఓటీపీ వస్తుంది. అది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మీ ఈ కేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది.